అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మునగాకుతోటి పొడి ఎలా తయారు చేసుకోవాలో తెలియజేస్తానండి. జనరల్గా మునక్కాయలు అనగానే పప్పుచారు అలా మునగ టమాటా అనే చేస్తూ ఉంటాము. అదే ఆకును అంటే పడేస్తూ ఉంటాము. దాంట్లో చాలా విలువైన పోషకాలు ఉన్నాయండి. వాటిని ఇలా మనం ఆకు తీసుకొని వచ్చిన తర్వాత పుల్లలు లేకుండా ఇలా తీసేసుకోవాలన్నమాట. ఆకులు మాత్రమే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. అయితే మనం వాటర్లో వేయగానే మనకు తామరాకు మీద నీరు నిలబడదు కదండి, అలాగే మునగాకు మీద కూడా నీరు నిలబడదు. గమనించండి మీరు. అంటే దాని మీద డ్రాప్ ఇలా పడిపోతూ ఉంటుందన్నమాట. మనం శుభ్రంగా కడిగేసుకొని ఇలా బుట్టకేసుకోవాలండి. మొత్తం వాటర్ పోయిన తర్వాత ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నాం అనుకోండి, మంచిగా డ్రై అయిన తర్వాత ఒక దగ్గర స్టోర్ చేసుకొని కూడా మనం ప్రతిరోజు కూరలలో యూజ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇది పొడి కోసం కదండి, అది తడి లేకుండా చేసిన తర్వాత ఇలా ఉట్టి మందం ఉన్న ఒక పాత్ర పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ అలాంటిది ఏమీ వద్దండి, మామూలుగానే వేయించుకోవాలన్నమాట. అంటే తడి మొత్తం పోయే విధంగా మనకు ఆ పచ్చి వాసన లేకుండా ఉండే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనము అది పుల్లలు తీసేసేటప్పుడు కొన్ని పుల్లలు ఉంటాయండి, అవి బాగా స్టిక్కీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం వాటిని చల్లారిన తర్వాత ఇలా ఆ పుల్లలన్నీ తీసేసుకోవచ్చు. అంటే మునక్కాయలు కూడా అంతే కదండి, పైన తొక్క బాగా స్టిక్కీగా ఉంటుంది, అట్లాగన్నమాట. ఇది కూడా ఈ పుల్లలు మొత్తం తీసేసుకోవాలి. మనం చల్లారిన తర్వాత వేయించుకున్న చల్లారిన తర్వాత నా పుల్లలన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే అలానే పల్లీలు వేయించి పొట్టు తీసేసుకున్నవి పల్లీలు తీసుకోవాలండి. నేను పావు కప్పు తీసుకున్నాను అనమాట, ఆ మునగ ఆకు సరిపడా. అది తీసేసుకొని ఒక జార్లో మునగ ఆకు మనం వేయించుకున్నది వేసేసుకొని అలాగే ఈ పల్లీలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. అలాగే మనం టేస్ట్కి తగ్గట్టుగా కారము, సాల్ట్, అంటే మనకు దాంట్లో ఎంతైతే సాల్ట్ పడుతుందో మన కారానికి అనుకూలంగా మనం వేసేసుకోవాలన్నమాట. మిక్సీ ఒకసారి పట్టేసుకున్న తర్వాత అడుగున బాగా ముద్దగా ఉంటుందండి, జాగ్రత్తగా మంచిగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకుంటేనే మంచిగా పొడి అవుతుందండి. ఇది ఎన్ని రోజులైనా ఉంటుందండి. మునగాకు తినని వాళ్ళు కూడా ఇది మునగాకు పల్లి కారం పొడి పొడిగా చేసి పెట్టామనుకోండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇందులో విటమిన్ ఏ, సి పుష్కలంగా, కాల్షియం కూడా అన్నీ ఉంటాయండి. మన డైట్లో ఈ మునగాకుని ఉపయోగించుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకు చీప్ అండ్ బెస్ట్లో కూడా దొరుకుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.